విద్యా వ్యవస్థలో వినూత్న విప్లవం రోబోటిక్స్ టెక్నాలజీలో విద్యాబోధన palnadu జిల్లా పిడుగురాళ్ల మండలం శాంతినగర్ గ్రామంలో టంటం రోబోటిక్ స్కూల్ ప్రారంభించిన NRI రోబోటిక్స్ కాంపిటీషన్. ఈ సందర్భంగా టంటం రోబోటిక్స్ ఫౌండర్ పెరిలేకర్ మాట్లాడుతూ పుట్టిన గడ్డ కోసం తన వంతుగా అమెరికా విద్యా వ్యవస్థలో టెక్నాలజీని పది శాతమైన మన విద్యార్థులకు అందించాలి అనే సదుద్దేశంతో టంటం రోబోటిక్స్ స్కూల్ నిర్మించిన NRI అమెరికాలో నుండి ఈవీ త్రీ రోబోట్స్ చిన్న చిన్న పార్ట్స్గా తెచ్చి ఈ స్కూల్లో ప్రైమరీ నుండి రోబోటిక్ను తయారు చేయటం, వాటికి ప్రోగ్రామింగ్ చేయటం విద్యార్థులకు ఒక సబ్జెక్టుగా నేర్పుతున్నారు. విద్యార్థులకు రోబోటిక్స్ ఓ సబ్జెక్టులా నేర్పించడం వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుందన్నారు.
నమస్తే. నమస్తే. నమస్తే, నా పేరు పర్లేకర్ టంటం. ఆ, నేను అమెరికాలో ఎవర్జీ అనే యూటిలిటీ పవర్ కంపెనీకి ఎలక్ట్రికల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. అలాగే మా స్వగ్రామమైన palnadu జిల్లా dachepali పక్కన శాంతినగర్ అనే గ్రామంలో ఒక టమ్టమ్స్ రోబోటిక్ స్కూల్ అనే స్కూల్ స్టార్ట్ చేశాను. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అమెరికాలో ఉన్న పిల్లలకి చాలా టెక్నాలజీ అవైలబుల్ ఉంది. అందులో ఒక ఫైవ్ పర్సెంట్ అయినా సరే, ఫైవ్ టు టెన్ పర్సెంట్ మన పిల్లలకి నేను ట్రాన్స్ఫర్ చేయగలిగితే నేను సక్సెస్ అయినట్టు ఫీల్ అవుతాను. అందుకనే ఈ ఈవీ త్రీ రోబోట్స్, ఇవి చిన్న చిన్న పార్ట్స్ అన్నింటినీ కలిపి ఒక ఇలా పెద్దగా రోబోట్లు తయారు చేస్తారు. అలాగే కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసి దాన్ని వాళ్ళు లైన్ ఫాలోవర్ అని, టేబుల్ రన్నర్ అని ఇలా ప్రోగ్రామ్స్ ద్వారా రోబోని రన్ చేస్తారు. అలాగే కాకుండా మేము వివిధ సైన్స్ కిట్స్ అవి తీసుకొచ్చాను అమెరికా నుంచి. Our main goal is knowledge transfer with cheaper price. Thank you.